ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 285 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,925 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 300 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. జర్నలిస్టుకు సంబంధించి 285 పోస్టులు ఉంటాయి. హిందీ రాజ్యసభ ఆఫీసర్కి సంబంధించి 15 పోస్టులు ఉన్నాయి. జర్నలిస్ట్లో 255, 288, 85 పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీలో 123, ఓబీసీ వాళ్ళకి 68, ఎస్సీ వాళ్ళకి 42, ఎస్టీ వాళ్ళకి 24, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 28 ఉన్నాయి. హిందీ రాజ్యసభ ఆఫీసర్కి సంబంధించి 15 పోస్టులు, అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి 7, ఓబీసీ వాళ్ళకి 4, ఎస్సీ వాళ్ళకి 2, ఎస్టీ వాళ్ళకి 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 ఉంది. ఇందులో బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకి 2, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 4 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. జర్నలిస్ట్ ఆఫీసర్ పోస్టులకైతే గ్రాడ్యుయేట్ లేదా post graduate in any stream from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. హిందీ రాజ్యసభ ఆఫీసర్ ఉద్యోగాలకైతే master degree from recognized university in Hindi with English as a compulsory elective subject కలిగి ఉండాలి. లేదా master degree from recognized university in English with Hindi as a compulsory elective subject కలిగి ఉండాలి. లేదా master degree from the recognized university in any subject other than Hindi or English with Hindi medium లేదా English as a compulsory elective subject అయిన వారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి రెండు రకాల ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫేజ్ 1లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. Applicable for both journalist and Hindi ఆఫీసర్కు సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఇస్తారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. 100 మార్క్స్ ఉంటాయి. ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఇందులో 3 సెక్షన్స్ ఉంటాయి. అందులో సెక్షన్ 1 వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ 30 మార్క్స్ ఉంటాయి. 20 మినిట్స్ టైం ఇచ్చారు. రీజనింగ్ అబిలిటీకి సంబంధించి 35 క్వశ్చన్స్, క్వాంటిటేటివ్ అబిలిటీకి సంబంధించి 35 క్వశ్చన్స్, 20-20 నిమిషాలు టైం ఇవ్వడం జరిగింది. టోటల్ 100 క్వశ్చన్స్ 60 మార్క్స్ ఇచ్చారు.
ఈ నోటిఫికేషన్లో ఈ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు ఒక పోస్టుకి 20 మంది చొప్పున main examination and phase 2 ఎగ్జామినేషన్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఫేజ్ 2 ఎగ్జామినేషన్ వచ్చేసి 200 క్వశ్చన్ డిస్క్రిప్టివ్ పేపర్ కూడా ఉంటుంది 30 మార్క్స్కి. 200 క్వశ్చన్ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటాయి. ఆన్లైన్ ద్వారా ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. టోటల్గా ఆబ్జెక్ట్ టైప్లో 2.5 గంటల టైం ఇస్తారు. వీటికి సంబంధించిన వివరాలు ఇందులో టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి 40 క్వశ్చన్ 45 మార్క్స్ 45 నిమిషాలు. టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్స్ 40 మార్క్స్ 30 నిమిషాలు టైం ఇచ్చారు. టెస్ట్ ఆఫ్ జనరల్ అవేర్నెస్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ 20 మినిట్స్ టైం ఇచ్చారు. టెస్ట్ ఆఫ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ 40 నిమిషాలు టైం ఇచ్చారు. అదేవిధంగా టెస్ట్ ఆఫ్ కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి 35 క్వశ్చన్ 35 మార్కులు 15 నిమిషాలు టైం ఇచ్చారు. టోటల్ 200 క్వశ్చన్ 200 మార్క్స్ 150 మినిట్స్ టైం ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి డిస్క్రిప్టివ్ పేపర్ 2 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ 30 మినిట్స్ టైం ఇచ్చారు. ఎస్ఏకి 20 మార్క్స్ ఉంటాయి, ప్రెసర్ రైటింగ్కు 10 మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. తర్వాత ఓన్లీ హిందీ ఆఫీసర్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. 2 అవర్స్ టైం ఇచ్చారు. ఇందులో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి 25 question 25 marks 30 minutes time. Test of English language సంబంధించి 25 క్వశ్చన్ 25 మార్క్స్ 20 నిమిషాలు. ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించి 50 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ 50 మినిట్స్ టైం ఇచ్చారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 25 question 25 marks 10 minutes time ఇచ్చారు. టెస్ట్ ఆఫ్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ 10 మినిట్స్ టైం ఇచ్చారు. ఇది వచ్చేసి 150 questions 200 marks 120 minutes time ఇచ్చారు. దీని తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది, 55 క్వశ్చన్స్ 50 మార్క్స్ 60 మినిట్ టైం ఇచ్చారు. ఈ విధంగా డిస్క్రిప్టివ్ పేపర్ అయితే రాయాల్సి ఉంటుంది. పెనాల్టీ మార్క్స్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మరియు బోత్ ఎగ్జామినేషన్కు పెనాల్టీ మార్క్స్ ఉంటుంది రాంగ్ ఆన్సర్కి సంబంధించి. ఈ నోటిఫికేషన్కి ఈ రెండు అయిపోయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ ఎగ్జామినేషన్లో వేటేజ్ వచ్చేసి 80% ఇస్తారు. అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషన్ అంటే ఇంటర్వ్యూకి 20% మార్క్స్ వేటేజ్గా నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలక్షన్ జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి preliminary examination centre Vijayawada, Guntur, Andhra Pradesh నుండి అప్లై చేసుకున్నట్టయితే, తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి హైదరాబాదు, రంగారెడ్డి, వరంగల్, ఖమ్మం, కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. మెయిన్ ఎగ్జామినేషన్కి వచ్చేసి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, తర్వాత ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందనే వివరాల్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి the Oriental Insurance Company Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. Wholly owned by Government of India సంస్థ ఇది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ 300 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇవి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు, స్కేల్ 1 పోస్టులు అండి. వీటి ద్వారా ఇందులో 285 జర్నలిస్ట్ పోస్టులు, 15 పోస్టులు హిందీ ఆఫీసర్ పోస్టులు. వీటికి ఆన్లైన్ ద్వారా ఈ నెల 15వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఫిబ్రవరి 28వ తేదీన ఆన్లైన్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి 10th జనవరి టైర్ 1 ఎగ్జామ్ ఉంటుంది. టైర్ 2 ఎగ్జామినేషన్ వచ్చేసి 28 ఫిబ్రవరి 2026 సంవత్సరంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.